Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మీల్ మేకర్ మసాలా కర్రీ అంటే సోయాబీన్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. సో ముందుగా గ్యాస్ ఆన్ చేసేయండి. కడాయి పెట్టేసి రెండు స్పూన్ల ఆయిల్ వేసేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు చిన్న ఉల్లిపాయలు, ఒక పెద్ద టమాటా కట్ చేసేసుకొని ఆయిల్లో బాగా ఫిఫ్టీ పర్సెంట్ వేయించండి. పచ్చిది వేస్తే బాగుండదు కదా ఫ్రెండ్స్, అందుకే కొంచెం ఆయిల్లో బాగా మగ్గించి తర్వాత గ్రైండ్ చేయాలి ఫ్రెండ్స్. గ్రైండ్ చేసే ముందు సో బాగా మగ్గించండి. చూడండి, ఒక వన్ మినిట్ మగ్గించండి. మగ్గించిన తర్వాత ఒక రెమ్మ వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకొని దీంట్లోనే మిక్స్ చేసేసేయండి ఫ్రెండ్స్. నేను వీడియోలో చూస్తున్నాను కదా, అలా చేసుకోండి. ఒక రెమ్మ వెల్లుల్లిపాయలు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసేసుకొని మొత్తం బాగా దాంట్లోకి స్పైసెస్ వేసుకోండి. దాంట్లోకి స్పైసెస్ వేసుకొని పసుపు, ధనియాల పౌడర్, రెండు టేబుల్ స్పూన్ల కారం. స్పైస్ ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళైతే తక్కువ వేసుకోండి, ఓకేనా. సో ఉప్పు, ఇవ వీటన్నింటినీ మిక్స్ చేసేసి బాగా గరిటతో మిక్స్ చేసేసి గ్రైండ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. గ్రైండ్ చేసేసి మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ జార్లోకి అంతా బాగా కలిపి మిక్స్ చేసేసి గ్రై మిక్సీ జార్లోకి వేయండి. మొత్తము మొత్తం వేసేసి గ్రైండ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. గ్రైండ్ చేసేసిన తర్వాత అదే కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని, ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియోలో చూస్తున్నారు కదా, అదే కడాయిలోకి ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసుకోండి. ఒక ఎండు మిర్చి వేసేసేయండి. తర్వాత మిక్సీ పెట్టేసుకున్నారు కదా పేస్ట్ని, టమాటాలు అన్నీ మగ్గించిన పేస్ట్, ఆ పేస్ట్ని ఆయిల్లో బాగా ఉడికించండి. కొంచెం ఒక వన్ వన్ మినిట్ దాకా ఉడికించండి. ఎందుకంటే ఏమైనా పచ్చివాసన ఉంటే ఏమీ స్మెల్ రాకున్నట్లు ఉంటుందన్నమాట కొంచెం ఉడికిస్తే. ఉడికించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. మిక్సీ పట్టిన పేస్ట్లోకి బాగా ఉడికించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఉడికించండి కొంచెంసేపు, పచ్చివాసన రాకుండా. తర్వాత కొన్ని వాటర్ వేసేయండి. మిక్సీ జార్లో కొంచెం ఏమైనా మిగిలి ఉంటుంది కదా పేస్ట్, దాంట్లో కొంచెం వాటర్ వేసేసి ఒక రెండు గ్లాసుల వాటర్ వేయండి, ఓకేనా ఫ్రెండ్స్. వాటర్ వేసిన తర్వాత ప్లేట్ మూసేసేయండి. మూసేసిన తర్వాత బాగా ఆయిల్ అంతా పైన రిలీజ్ కావాలి ఫ్రెండ్స్. అలా మగ్గించిన తర్వాత వన్ మినిట్ ప్లేట్ తీసేసేయండి. ప్లేట్ తీసిన తర్వాత ముందుగానే నానబెట్టుకోండి వాటర్లో మీల్ మేకరు. మీల్ మేకర్ నానబెట్టి ఆయిల్ అన్నీ వాటర్ అన్నీ బాగా పిండి మీల్ మేకర్ కర్రీలోకి వేసుకోవాలి. మసాలాలోకి వేసేసుకుని బాగా గరిటతో మళ్ళీ ఇంకొకసారి తిప్పేసేయండి. తిప్పేసి బాగా రొటేట్ చేయాలి ఫ్రెండ్స్. మసాలా అంతా బాగా పట్టాలి వాటికి. బాగా రొటేట్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ సాల్ట్ కొంచెం తక్కువ ఉందండి, అందుకే వేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా రొటేట్ చేసి ప్లేట్ మూసేయండి. మూసేసిన తర్వాత కొంచెం వదిలేసేయండి వన్ మినిట్. తర్వాత ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ కర్రీ. ఈ కర్రీ చపాతీలోకైనా తినొచ్చు, పూరీలోకైనా తినొచ్చు, పరోటాలో కూడా తినొచ్చు, రొట్టెలో కూడా తినొచ్చు, ఉత్తది కూడా తినొచ్చు, మెంతి మెంతి బిర్యానీలో కూడా తినొచ్చు ఫ్రెండ్స్ సైడ్ డిష్గా. ఓకేనా ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుంది. గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకోండి పైన. కర్రీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి.